ప్రణామాలు మామగారు, ప్రణామాలు అత్తయ్య.
చూడు గణపతి, వైకుంఠం నుంచి ఇక్కడికి వచ్చేసాం. ఇప్పుడు చెప్పు ఏం చేయాలో.
మామగారు, నా ఉద్దేశం ప్రకారం ఇప్పుడు ఆ జ్ఞానారి స్వర్గలోకానికి వెళ్తాడు. నా గురించి మిమ్మల్ని అడిగినట్టే వారిని కూడా ప్రశ్నిస్తాడు. ఆగ్రహావేశాలు కలిగితే దురాక్రమణకు దిగవచ్చు. దేవతలు ప్రతి దాడికి పాల్పడితే యుద్ధం జరగవచ్చు.
పుత్ర గణేశ, నువ్వు కూడా ఇదే కోరుకుంటున్నావా? దేవతలకు అసురులకు మధ్య మరోసారి యుద్ధం జరగాలనుకుంటున్నావా?
పెదమామగారు, అందుకే నేను వెంటనే స్వర్గానికి వెళ్ళి ఈ విషయం గురించి దేవేంద్రుడితో చర్చించాలనుకుంటున్నాను. తక్షణమే వెళ్ళి దేవతలకి దేవేంద్రుడికి హింసకు సమాధానం హింసతో కాదు, ప్రేమ స్నేహాలతో అని సమాధానం చెప్పాల్సి ఉంటుంది. అప్పుడే నా ఉపాయం సఫలమవుతుంది.